చేశారని వాయిస్ రికార్డ్ పెట్టి, మళ్ళీ వాయిస్ రికార్డ్ పెట్టి ఇలా చేసుకో ఇలా చేసుకో, ఎలా ఉంది ఒకసారి చెప్పాలి. చెప్పు.
ఏంటి నాకు తాగుతున్నారా?
తాగు, నేను కూడా తాగుతాను. చెప్పు ఎలా ఉందో. ఇది నిమ్మరసం.
నిమ్మరసం అండి ఇది. బాగుంది. నేను మామిడికాయ ఎందుకు కలిపిందేమో అనుకుంటున్నాను.
చిచి మామిడికాయ వేరు, అది మళ్ళీ కలుపుతాను, అది రేపు కల్పిస్తానులే. రెండు ఒకసారి తాగవు కదా. మా పిల్లోడికి ఇందాక మామిడికాయ ఇచ్చింది, చాలా బాగుంది. మా పిల్లోడు అసలు తిడతాడు కదా, చెయ్యి అది ఏంటది ఇది ఇలా చెయ్యి, పంచదారలో వేయి కుట్టి దాన్ని పెట్టేసి చేసేయాలి. ఇవరకేమో పంచదార వేసి ఉడక ఉడకబెట్టి చేసేదానికి సీసాలు సీసాలు
దానికి బెల్లమే కదండి వేశారు. బెల్లం వేసేవారు అందరూ, బెల్లం వేసేవారు.
మామిడికాయలో బెల్లం వేసేది, దీంట్లో పటిక బెల్లం వేసాను, నిమ్మకాయ.
కొన్నారు కాదు కదండి.
మనకు ఆరోగ్య
బాగుంది. ఈ గ్లాస్ అంటే నలభై రూపాయలు బయట.
బయట మరి ఏంటనుకున్నా కష్టానికి ఫలితం దక్కింది అన్నట్టు, కష్టానికి ఫలితం దక్కింది
ఇవాళ నలభై రూపాయలు ఖర్చు వచ్చింది. ఇవాళ నలభై రూపాయలు ఖర్చు వచ్చినాయండి డబ్బు.
నీకా. టీకి ఒక ఇరవై రూపాయలు, అక్కడికి ఎంత నలభై యాభై అరవై రూపాయలు, అరవై రూపాయలు వెళ్దాం.
ఆహా. జీతంలో కట్ చేసుకోండి, జీతంలో కట్ చేసుకోండి.
జీతంలో కట్ చేసేస్తాను. అప్పుడు నాకైనా ఏం కదా నాలుగు వేలు దానిలో రెండు వేలు కొత్తాం. రోజు ఏది ఇచ్చినా కట్ చేసేస్తాను. నిజమేనా?
ఎవరు రారండి ఇంకా అక్కడి నుంచి అలాగే వెనక్కండి.
ఆటి నుంచి వెనక్కే పోతారా?
ఇప్పుడు మంచినీళ్ళు వచ్చినా కట్ చేసుకునేలాగా ఉందని వెళ్ళిపోతారు.
మరి నువ్వే అన్నా కట్ చేసుకోమని.
అరవై రూపాయలు కట్ చేసుకోమనండి, ఏదైతే అదే కట్ చేసుకుంటాను అంటున్నారు.
నేను కూడా మరి నేను కూడా చెప్పాలి కదా జనాలకి. దా పట్టుకుంటావా? అంత కష్టపడితే అంత సుఖపడి తాగుతున్నాం. టేబుల్ తుడవడానికి రెండు గంటల అరగంట పట్టింది, చెమటలు కక్కేసా, బట్టలన్నీ తీసి ఇక్కడ ఆడేసాను, చెమటలు వేసాను.
ఫ్యాన్ వేసుకోలేదండి.
ఇందాక మామిడి రసం చూసాం కదా, నేను తాగుతా చూపించేసాను జనాలకి. డ్రింక్ అండి డ్రింకు. అవి స్ట్రా స్ట్రాలు వేసుకున్నాం, స్ట్రాలు వేసుకోలేదు, మామూలుగా తాగేద్దాం, రోజు స్ట్రాలు ఏం వేసుకుంటాంలే.
మొన్న అక్కడ వచ్చారు కదండి, అవి ఉన్నాయి కదండి.
అంతకుముందు మా ఎప్పుడో కొన్నాను రెండేళ్ళ నాడు, మా వాళ్ళు వచ్చినప్పుడు, మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, అవి ఇంకా ఉన్నాయి. ఎంత బాగుందో. సరిగ్గా షుగర్ ఉన్న వాళ్ళకి ఇలాంటిది ఇంట్లో ఉండాలి. నీరసం వచ్చినప్పుడు గ్లాస్ తాగామనుకుంటూ హాయిగా ప్రశాంతంగా ఉంటాం, హాస్పిటల్కి వెళ్ళక్కర్లేకుండా.
వెళ్ళిన దాకా జాగ్రత్తగా కట్టుకోండి. ఆ నీళ్ళే తాగండి. నేను వచ్చినా రాకపోయినా సరే,
మళ్ళీ తా మళ్ళీ తయారు చేసుకుంటాను ఇంకో రెండు పళ్ళాలు.
నేను వచ్చినా రాకపోయినా పర్లేదు ఉంచేస్తాను.
ఆరోగ్య సూత్రాలు పాటించి కొంచెం చేసుకుంటే మంచిది, ఒళ్ళొంగి చేసుకుంటే హాయిగా ఉంటాం. బజారీ కొనుక్కుని తాగితే చచ్చిపోతాం.
అలాంటివి చేసుకుంటే చెప్తారు కాదు, బయటకు వెళ్ళి తెచ్చుకుని తిన్నాయి ఆరోగ్యంగా ఉంటుంది.
మీకు వాళ్ళకి చెప్పు తయారు చేసుకో.
మొఖమే చీపెట్టలేదండి ఇంకేం.
నేను కానించి అంత
ఏ పేషెంట్ అయిపోయింది ఏంటి అంటున్నారు? ఒళ్ళు అంగట్లేదు ఎవరికి. పిల్లల కంటే ఏం చేస్తుందంట?
అన్నీ మా ఆవిడే వేస్తారండి.
నువ్వు ఎత్తాలి, నువ్వే చేయాలి.
చిన్నది నాకెప్పుడు ఎవరు చేయరు.
షుగర్ వాళ్ళు ఏంటి, ముసలోళ్ళు ఏంటి, నడివేసి వచ్చిన వాళ్ళు అందరికీ పనికొస్తుంది ఇది. గొక్క నీరసం వచ్చింది అనుకో, నీళ్ళు వేసుకుని మరీ తీయగా తాగక్కర్లేదు. అది హెల్త్ డ్రింక్ అని సొంతంగా తయారు చేసుకున్నాం, సొంతంగా తాగేస్తాం అన్నమాట అది.